అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా పామిడి మండలం కత్రిమలలో మా నాగేంద్ర, మా వడ్డె కులానికి చెందిన వ్యక్తిని సుబ్బారెడ్డి, అతని కుమారుడు, అతని బంధువులు ఏదో చిన్న సమస్య, ఇంటికాడ నీళ్లు పోలేదని వాదించుకున్నారు. మళ్ళీ సాయం సర్దుమనుకున్నారు. ఇది చెత్త విషయంలో ఏదైనా ఉంటే సమస్య సర్దుకోవాలి కానీ మాదే జరగాలి, మాదే రాజ్యం అన్నట్టుగా ఈ సుబ్బారెడ్డి నైట్ మందు తాపి వాళ్ళ బంధువులను పిలిపించుకొని ఏకదాటిగా నిద్రపోతున్న మా కులస్తుల్ని ఇంటిలోకి దూరి బయటికి ఈడ్చుకొచ్చి మా కులస్తులైన నాగేంద్రని అతి దారుణంగా కొట్టి చంపారు. దీనిపైన మన జిల్లా ఎస్పీ గారికి తెలియజేసేది ఒకటే, మా కులస్తుని చంపినందుకు అతనికి చిన్న పిల్లలు ఉన్నారు, ఒక 6 నెలల పాప, 3 ఏళ్ళ పిల్లోడు, భార్య వికలాంగురాలు, వాళ్ళ కుటుంబం రోడ్డు పడుతుంది. అది కాకుండా కుటుంబానికి ఆధారంగా ఉన్న వ్యక్తిని అది అంత దారుణంగా చంపే అవసరం ఏముంది? సమస్య ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇదేదో ఉగ్రవాదులు మా తయారై మాదే జరగాల, మాదే రాజ్యం అన్నట్టుగా చంపడం చాలా ఖండిస్తున్నాం. దీనిపైన జిల్లా ఎస్పీ గారికి, అక్కడున్న డీఎస్పీ, సిఐ, ఎస్ఐ గారు చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి. మా కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.